హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తొలి ఏకాదశి అని ఏటను కోసుకున్నాం. మరి మందు తెచ్చుకొని మందు కూడా తాగుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, తొలి ఏకాదశి అంటే తెలంగాణలో పెద్ద పండుగ ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చేది మొట్టమొదటి పండుగ ఇదే ఫ్రెండ్స్. ఉగాది అయిపోయినాక వీడు పెద్ద మా తాగుబోతాడు ఫ్రెండ్స్. వీడు పెద్ద తాగుబోతాడు ఫ్రెండ్స్. దొంగ అన్న జర తీరుకుంటాడు ఫ్రెండ్స్. వీడు దొంగ కంటే అభిమానం ఉంటాడు ఫ్రెండ్స్.
ఈయన దొంగ, పెద్ద దొంగ ఈయన.
మామా, ఇటు చూడవా? నువ్వు పడవా నీ అయ్యా?
అడే, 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 లే.
ఇక మా సోనాడ్స్ సర్వీస్ చేస్తుండు ఫ్రెండ్స్, తాగడు కానీ. మా లింగయ్య బాబాయ్ చేతిలో పట్టుకొని చూస్తాడు.
నాకు ఇంకా చేతికే రాలేదు. నా చేతికే
ఆగో, మా రాహుల్ బాబాయ్ చేతికే రాలేదట. ఇది కచ్చ తాగుతుండు ఫ్రెండ్స్, తాగుతాడు.
ఇక బట్ నీళ్ళు పోయి. ఇప్పుడు పోయి ఇక. ఇప్పుడు వచ్చింది చేతికి మందు.
ఇగో ఇక్కడ.
సంతకు వచ్చింది.
మామకు.
మామ.
గద్దల సందులో తిండి పెడితే కానీ.
ఏడా? ఏంది? ఏమంటావు? ఏడా పెడతావు? ఏందన్నా? ఏమంటున్నావేంటి?
తీసుకున్నా.